Jagtial జిల్లాలో మొదటి విడత గ్రామపంచాయతీ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని Jagtial జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను అదనపు కలెక్టర్ రాజా గౌడ్ తో కలిసి పరిశీలించారు. ఇలాంటి ఇబ్బందులు కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది చేరుకుంటారని, అందుకు తగిన అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మొదటి విడత ఏడు మండలాల్లో ఎన్నికలు జరుగుతున్నాయని, పీఓఎస్, ఓపీఎస్ అందరికీ బ్యాలెట్ పత్రాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుందని, పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి సమస్యలు లేవని చెప్పారు. ప్రచారం నిన్నటితో ముగిసిందని, ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగితే కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో trainee collector, R D O, M P D O, R O తదితరులు పాల్గొన్నారు.
సో దయచేసి పోలింగ్ పర్సన్ రెస్పెక్టెడ్ కౌంటర్ల వద్ద మెటీరియల్ కలెక్ట్ చేసుకొని ఆ కలెక్టర్ ఆ కౌంటర్ వెనకాల ఆర్ఓస్ అందుబాటులో ఉన్నారు. వారి వద్ద బ్యాలెట్ పేపర్ను ఒకసారి సైన్ చేసిన తర్వాత మీ ఐడెంటిటీ కార్డు కౌంటర్ వద్ద మెటీరియల్ కలెక్ట్ చేసుకుని వెళ్ళండి. అదేవిధంగా మీ మెటీరియల్ కూడా మీ ఆర్ఓస్ అందుబాటులో ఉన్నారు.
అట్లా పంపారు. అలాట్ అయిన ప్లేస్లకు పంపకుండా.
జరిగింది. మీ టీంలో ఉన్న అందరూ కూడా ఫోన్లు చేయాల్సిందిగా కోరుతున్నాము. మిగతా వాళ్ళు త్వరగా రావాల్సిందిగా మరియు అలాగే కౌంటర్లో మీ సిగ్నేచర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైతే రాలేదో.
ఇక్కడ కూర్చోండి, మీ టేబుల్ అలాట్ చేస్తారు.
పీఓలందరూ కూడా పీఓలు కానీ ఓపీఓలు కానీ సంబంధించిన.
ఆ, నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ పదకొండవ తారీఖున మనకి ఫేజ్ టూ ఎలక్షన్ కోసం మనం రెడీ చేసుకుంటా ఉన్నాం. సో ఈరోజు పదో తారీఖున డిస్ట్రిబ్యూషన్ అనేది మనం పెట్టుకోవడం జరిగింది. ఏడు మండల్స్లో కూడా మనం ఏదైతే ఫేజ్ వన్ ఎలక్షన్కి వెళ్తున్నామో ఈ మండల్లో మనము డిస్ట్రిబ్యూషన్ అనేది కథలాపూర్ సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ పెట్టుకోవడం జరిగింది. సో మీరు చూస్తున్నట్టుగా ఆల్రెడీ మన ఆర్ఓస్ అందరూ కూడా బ్యాలెట్ పేపర్స్ అవన్నీ కూడా పీఓస్ ఓపీఓస్కి ఇష్యూ చేయడం జరిగింది. అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ అటెండెన్స్ కూడా ఉంది. So maybe another one one and half అవర్లో attendance will improve. So P Os O P Os అందరూ కూడా ఇక్కడ ఎదురుగానే మనము లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో లంచ్ చేసిన తర్వాత బై వన్ వన్ థర్టీకి వాళ్ళు పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా బస్సెస్ ద్వారా మనం ఏర్పాటు చేయడం. సో బస్సెస్ నుంచి స్టార్ట్ అవుతారు. By evening five five thirty కల్లా అందరూ కూడా పోలింగ్ స్టేషన్స్ రీచ్ అవుతారు. అండ్ పోలింగ్ స్టేషన్ సెట్ చేసుకోవడము, మెటీరియల్ అంతా ప్రాపర్గా డిస్ ప్రాపర్గా పెట్టుకోవడం అన్ని కూడా చేసుకొని రేపు morning by seven o'clock poll will be started sharply అండి. So as of now no issues, అంతా కూడా పీస్ఫుల్గా నడుస్తుంది. ఇప్పుడు ఎటువంటి కోడ్ వైలేషన్స్ చేయకండి. ఆల్రెడీ మనకి ప్రచార సమయం అంతా కూడా నిన్న ఈవినింగ్తో అయిపోయింది. సో ఏదైనా వైలేషన్స్ కానీ, లేకపోతే ఈరోజు నైట్ ఏమైనా మనకి ఆ, ప్రచారం చేయడం కానీ, లేకపోతే మనీ కానీ లిక్కర్ కానీ ఏదైనా డిస్ట్రిబ్యూషన్ అయితే మాత్రం మన ఎఫ్ఎస్టీ టీమ్స్ యాక్టివ్గా ఉన్నాయి. ఇమీడియట్గా కూడా కేసు బుక్ అవుతుంది. అది తర్వాత ఇబ్బంది ఉండదు ఉంటుంది. గ్రామీణ ఓటర్లు కాబట్టి ఎనీవే మనం ఇచ్చినా ఇవ్వకపోయినా తొంభై శాతం వచ్చి ఓటేస్తారు. మిగిలిన పది శాతం కూడా వచ్చి ఓటేయమని మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.